ఈరోజు మీకు పలావ్ చూపించబోతున్నాను. పలావ్ కోసం డేషా పెట్టుకొని 4 టేబుల్ స్పూన్ నూనె వేయండి. కొంచెం డాల్డా వేయండి, పలావ్ చాలా టేస్టీగా ఉంటుంది. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కాదు, ముందు బిర్యానీ దినుసులు, ఆల్ బిర్యానీ దినుసులు వేసి బాగా వేగనివ్వండి. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేయండి. వేయించేసి అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేయండి. అల్లం చిన్నుల్లిపాయ బాగా వేగిన తర్వాత పుదీనాకు, కొత్తిమీర, టమాటా పేస్ట్ అండి. ఇది చాలా బాగుంటుంది. ఈ రకంగా పేస్ట్ బట్టి పలావ్లో వేస్తే అది కూడా బాగా మగ్గనిచ్చేసి ఒక హాఫ్ కప్పు పెరుగు వేయండి. వేసి బాగా కలిపి పెట్టేసి ఒక స్పూన్ తగినంత ఉప్పు వేయండి. ఒక టేబుల్ స్పూన్ కారం వేయండి. నేను చెప్పే విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. బాస్మతి బియ్యం కడిగి నానబెట్టుకున్న బియ్యం ఒక అరగంట నానాలి. బాస్మతి బియ్యం తొందరగా ఉడుకుతుంది. వేయించి పెట్టుకున్న మసాలాలో బియ్యం అంతా వేసి బాగా కలిపి పెట్టేసి బాస్మతి బియ్యం 7 గిద్దలకి 10 గిద్దలు వాటర్ పోసాను. పోసి ఒకసారి గరిటె పెట్టి తిప్పేసి మూత పెట్టేసేయండి. మళ్ళీ మూత ఒకసారి తీసి ఉడుకుతున్నప్పుడు మళ్ళీ ఒకసారి కలిపి పెట్టండి. మూత పెట్టేసి దగ్గర పడుతుంది చూడండి. ఇలా ఒకసారి 2 సార్లు తీసి కలిపి పెట్టాలి. పెట్టకపోతే మసాలాలు ఓ పక్కకు అక్కడక్కడ ఉండిపోతుంది. అందుకని తీసి కలిపి పెడుతుండాలి. చూడండి, బిర్యానీ రెడీ అయిపోయింది. మూత మీద కొంచెం బరువు వాటర్ పెట్టుకున్నాం కదా, మగ్గిపోయింది. చాలా టేస్టీకరంగా ఉండే పలావ్ రెడీ అయిపోయిందండి. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి.